అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు ముందుకి. అక్కడ ఒక గిరిజన స్త్రీ, 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఆవిడ వయస్సు ఆవిడకి తెలియదు. పుట్టినరోజులకి బర్త్డే కేకులు కోసుకునే రకం కాదు ఆవిడ. ఇన్ని ఏళ్ళు వచ్చే అన్ని ఏళ్ళు వచ్చే హ్యాపీ బర్త్డే టు you అని అరిచే రకం కాదు. అందుకని ఎన్ని ఏళ్ళు ఆవిడకి తెలియదు. ఏం చదువుకోలేదు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ లేవు. రామాయణం చదివింది, రాముడు చదివింది ఆవిడ. పేరు శబరి. మతంగ మహర్షి శిష్యురాలు. సామాన్యుడు కాదండి మతంగ మహర్షి. అమ్మవారిని ప్రార్థన చేసి దేవీ భాగవతంలో ఉంటుంది ఆ కథ. ఆ ప్రాంతమంతా 12 ఏళ్ళు కరువు తాండవిస్తే అమ్మవారిని ప్రార్థన చేసి తన ఇంట్లో పుట్టమని కోరాడు. శాకంభరీదేవిగా పుట్టింది అమ్మవారు. శాకంభరి అంటే కూరగాయల తల్లి. లలితాదేవి శాకంభరీదేవిగా పుట్టింది అక్కడ మతంగ మహర్షి కోరిక ప్రకారం. అందుకే ఆవిడ మాతంగి మధుశాలిని మాతా మరకత శ్యామ, మాతంగి మధుశాలిని అని కాళిదాసు స్తుతించాడు. మాతంగి అనే పేరు ఎందుకు వచ్చిందంటే మతంగ మహర్షి యొక్క కుమార్తెగా పుట్టింది ఆవిడ, శాకంభరీదేవిగా పుట్టింది. ఆయన హరిజనులు గిరిజనుల మధ్యలో ఉన్నాడు అక్కడ అరణ్యంలో. వాళ్ళ కోసమని దేవతను ప్రార్థించి పుట్టించి తన తపశ్శక్తితో ఆ కరువుకి పరిష్కారం కనిపెట్టాడు. డబ్బులు పెడితేనే అన్ని పనులు అవో, తపస్సుల వల్ల కూడా అవుతాయి, చేసేవాడు కావాలి మనకి. అటువంటి మతంగ మహర్షి శిష్యురాలు శబరి. ఎందుకు బతుకుందయ్యా? రామదర్శనం కోసం. రాముడు వస్తాడు, రాముడు వస్తాడు రోజు మతంగ మహర్షి చెప్పి వస్తాడు, నేను చెప్పానుగా వస్తాడు అంతే. ఇన్నేళ్ల బట్టు ఈ వస్తాడు వస్తాడు. అలా ప్రాణాలు గూళ్ళు కట్టుకుపోయి చూస్తోంది ఆ ముసలి తల్లి. రాముడు రానే వచ్చాడు. నాలుగు పళ్ళు పుట్టనండా సర్దుకుని ఎదురు వెళ్ళింది. అక్కడికి ఎవరో కొంతమంది వచ్చి చెప్పారు రాముడికి, నీకోసం మీకోసం మీరు రామలక్ష్మణులు అండి, మీకోసమే ఓ ముసలావిడ చూస్తోందండి ఇక్కడ. ఇప్పుడు మా కోసం ముసలావిడ చూడడం ఏమిటే, మేము ఓ పడుచావిడ కోసం చూస్తుంటే అన్నాడు ఆయన. సీత కోసం ఈయన చూస్తుంటే మా కోసం ఒక ముసలావిడ చూడడం ఏమిటి? అంతేనండి, ఎప్పటి నుంచో చూస్తోందండి జన్మ చరితార్థం అని అంటే రాముడికి ఆశ్చర్యమైంది, ఏమిటో ఇదంతా. కానీ పాపం మనస్సులో బెంగ, తీరా నేను ఆవిడని ముట్టుకుంటే ప్రాణం పోతుందేమో. మరి ఇదో సంతయే. జటాయువును ముట్టుకున్నా ప్రాణం వదిలేశాడు, అప్పటికే ఏడిచాను నేను. ఇప్పుడు ఆ శబరి నెల కాస్త పోన్లే ముసలావిడ కదా అని, అవ్వా నేను వచ్చాను అనగానే ప్రాణం వదిలేస్తే నాకు ఇంకా ఎక్కువైపోతుంది ఈ బాధ అని పాపం ఎందుకైనా మంచిదని అడిగాడు. అవి ప్రాణం పోయే వ్యవహారం కాదండి, మిమ్మల్ని చూడడం కోసమే తప్పిస్తోంది, మహా తపస్విని అన్నారు. అయితే తప్పనిసరిగా వెళ్ళవలసిందని, శబరి ఆశ్రమం ఎక్కడ, శబరి ఆశ్రమం ఎక్కడ అని అడుగుతూ వెళ్ళాడండి. ప్రభువుకి ఎంత దయో! అతి తీవ్రమైనటువంటి దుఃఖంలో ఉండి కూడా, అంత నిష్ఠగా వెతకవలసిన అవసరం ఉండి కూడా తన కోసం ఇక్కడ ఏళ్ల తరబడి చూస్తున్నారు అనగానే ఒక్కసారి ఆ ఇంటికి వెళ్ళకపోతే ఎలాగాని వెళ్ళాడు. అప్పుడు ఆ ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు బారిన దేహం, కాంతిలేని గాజుకళ్ళు తనకన్నా శవన్నయం అని భిక్షు వర్షీయసులో శ్రీశ్రీ రాసిన కవితకి ప్రత్యక్ష ఉదాహరణ శబరి రామాయణం. తలంతా ముగ్గుబుట్ట అయిపోయింది, వణుకుతోంది, నడవలేకపోతుంది. తీరా స్వామిని చూద్దామంటే కన్నీళ్ళు అడ్డొస్తున్నాయి.
అటువంటి రాముడికి శబరికి జరిగిన సంభాషణని 3 అమృతప్రాయమైన పద్యాల్లో రాశారు విశ్వనాథ్ వారు. అవ్వ నివ్వరి వెన్నుల ఎట్లు ముగ్గుబుట్టవలనయ్య నీ శిరంబునునంగ, అవ్వ నివ్వరి వెన్నుల ఎట్లు ముగ్గుబుట్టవలనయ్య నీ శిరంబునునంగ, ప్రభువ నీ ఇంటి వాకిట రంగవల్లి నిన్ను చుటకు ఇంతగాగ పండినదటంచో. అవ్వ ముగ్గు నివ్వరి వెన్నుల ఎట్లు ముగ్గు బుట్టవలెనయ్యే నీ శిరంబులుననంగ, ప్రభువ నీ ఇంటి వాకిట రంగవల్లి నిన్ను చుటకు ఇంతగాగ పండినదటంచు. అవ్వ ఎంతో తపించి నీ ఆయువెల్ల ఆర్చి నీ విట్టులెండి ఏకైతివనగ, అవ్వ ఎంతో తపించి నీ ఆయువెల్ల ఆర్చి నీ విట్టులెండి ఏకైతివనగ, ప్రభువ స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగింపవేయటంచో. అవ్వ నీ ఎంతో తపించి నీ ఆయువెల్ల ఆర్చి నీ విట్టులెండి ఏకైతివనగ, ప్రభువ స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగింపవేయటంచు. అవ్వ నీకింత తీవ్ర వ్రతాభిషంగమునను ప్రాణాలు గూళ్ళుగట్టినవనంగ, అవ్వ నీకింత తీవ్ర వ్రతాభిషంగమునను ప్రాణాలు గూళ్ళుగట్టినవనంగ, ప్రభువ నీ ఇంత తీవ్ర దయాభిషంగమునను, ప్రభువ నీ ఇంత తీవ్ర దయాభిషంగమునను ప్రాణము గుటజేరినదటంచో. 3 పద్యాలు, 3 మూర్తులు, త్రిమూర్తులు లాంటి పద్యాలండి ఇవి శబరిఘట్టంలో ఉంటాయి. ఆయన ప్రశ్న, ఈవిడ సమాధానం. అన్ని ప్రశ్నలకి ఒకే ఆత్మార్పణ సమాధానం. అందుకే అవ్వా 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 అని పద్యం మొదలవుతుంది, ప్రశ్న మొదలవుతుంది. ప్రభువా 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 అని సమాధానం మొదలవుతుంది. ఆ విధానం పాటించడం ఎందుకంటే ప్రశ్నలు వేరుగా ఉండొచ్చు, సమాధానాలు వేరుగా ఉండొచ్చు, ఒకటే అద్వైతం ఉన్నది. జీవి ఉన్నది దేవుడు కోసం. ఆ శిరస్సు మీద జుట్టు కొదమ తుమ్మెద రెక్కల్లా మెరిసిపోతున్నా సరే దేవుడి కోసమే. అది నిండా ముగ్గుబొట్టు అయిపోయినా సరే దేవుడి కోసమే. అంటే బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానం అహమిత్యంత స్ఫురం తం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నువ్వు బాల్యంలో ఉన్నా, యవ్వనంలో ఉన్నా, వార్ధక్యంలో ఉన్నా జీవితం భగవంతుడి కోసం, నీకోసం కాదది. నీది నిమిత్త మాత్ర జీవనం. నా కొడుకు కోసం బతుకుతున్నా, నా పెళ్ళాం కోసం బతుకుతున్నా, నా మొగుడు కోసం బతుకుతున్నా, ఇవన్నీ ఏదో దశలో మోసమని నువ్వు గ్రహించి తీరతావు. ఛీ, అనవసరంగా బతికా, మోసపోయా అని ప్రతి వాడు 90 ఏళ్ళకైనా అనుకుంటాడు. ప్రతి స్త్రీ అనుకుంటుంది నా బతుకంత వృధా అయిందని.
ఓ కొట్టుకు చచ్చిపోతున్నాం, సంసారము, భర్త, భార్య, పిల్లలు, వాళ్ళ చదువులు, దీనికోసం పెద్ద గొడవ, జీవితం అంతా ధారపోసేసేయడం, కాపురాలు మార్చేయడం, కాకినాడలో ఉన్నవాడేమో hyderabad రావడం, hyderabad వాడు అమెరికా వెళ్ళిపోవడం, ఉన్న పొలాలన్నీ అమ్మేయడం, వీడి నెత్తిన గోపురం పెట్టడం, చివరికి అయిపోయాక ఏమిటో అని అమ్మ అనడం. ఆ విషయం ముందు తెలీదా? నీ బతుకు కోసం నువ్వేం చేసుకున్నావు? నువ్వు జీవుడు కదా, నువ్వు దేవుడు కావడం కోసం ఏం చేసుకున్నావు? శబరి చేసుకుంది మనకంటే పుణ్యం. శబరి ఇంగ్లీష్ మీడియం చదవలేదు, శబరి ఎంసెట్ పరీక్షలు రాయలేదు. జీవితం అంతా గిరిజన స్త్రీగా కొండల్లో కోనల్లో ఉండి కాయా కసరు ఏరుకుని తింది. బతుకెందుకయ్యా? రామార్పణం. అందుకే అవ్వ నివ్వర్రి వెన్నులయట్లు నీ ముగ్గు బుట్టవలెనయ్య నీ శిరంబునునంగా ప్రేమ వచ్చేసింది పాపం. ఇలా పట్టేసుకుని ఏమిటి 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 నా కోసం తపస్సు చేస్తావు, ఏమిటి నీకు నాకు బంధం, ఎప్పటిది, ఎన్ని జన్మలది, ప్రతి వాళ్ళు నా కోసం చూడడం ఏమిటి, నేను సీత కోసం చూస్తుంటే ఆ జటాయువు అదే అంటాడు, నువ్వు ఇదే అంటావు. చివరికి ఆయన వచ్చే దారిలో అరణ్యపర్వంలో కబంధుణ్ణి చంపుతాడు, వాడు నీ చేతుల్లో చావడం కోసం ఉన్నానంటాడు. ఇదేం గొడవ? ప్రతివాడు నా చేతుల్లో చేస్తానంటాడు, అన్ని మర్డర్ కేసులు ఈయన మీదే. చూడగానే పోతుంటే ఏమో సెంటిమెంట్ రాదు ఇంక మరి. అందుకని కబంధుణ్ణి పోనీ రాక్షసుడు కదా అని చంపితే నీ చేతుల్లో చావడం కోసం ఈ పని చేశా. జటాయు ఉపకారం చేశాడు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే నేను చూడడం కోసం ఉన్నా పోతున్నా. అందుకని ఆయనకి బెంగ వచ్చేసింది, ఏమిటి ఇలా అయిపోయావు? ముగ్గు బొట్టవలనయ్యే నివ్వరి వెన్నులు, అడవిలో ఉంటాయని నివ్వరి ధాన్యం అంటారు. ఆ వెన్ను తెల్లగా ఉంటుంది. ముగ్గు బట్టలు అయిపోయింది నీ తల, నివ్వరి వెన్నుల్లా అయిపోయింది అంటే ఇలా అయిపోయింది ఏమిటి, ఇంత బాధపడి ఇలా పెంచుకుంటావా, కాస్త ఏమి నూనెనా రాసుకోవా, తైల సంస్కారం ఉండదా, ఏమో అలా అలా అంత తపస్సు చెయ్యాలా నా కోసం, నేను ఏమంత గొప్పవాడినమ్మా, నాకే నష్టం అయిపోయింది, నేను నా పాపాలన్నీ ఉన్నాయని నేను బాధపడుతున్నా, నా కోసం మీరు చూస్తారేమిటంటే వెంటనే ఆవిడ ఆత్మవిశ్వాసం కలిగించే ఘట్టం అండి ఇది. రాముడు బాధపడుతున్నాడు, తనది శనిముఖం అనుకుంటున్నాడు, తన వల్ల అన్ని అపకారాలు జరుగుతున్నాయి అనుకుంటున్నాడు, తాను పూర్వజన్మలో ఎంతో పాపం చేశాను అనుకుంటున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయనకు ఒక ఆత్మవిశ్వాసం కలిగించాలి. అందుకని నువ్వు అలా అనుకుంటావేమిటయ్యా, నీకోసం ఏం పడి చేస్తుంటే ఇక్కడ.